కపుల్స్లో ram charan upasana ఒకరు. upasana షాపింగ్ చేసుకుంటే చరణ్ బ్యాగులు మోయడం, భర్తకు అవార్డు వస్తుంటే గర్భంతో ఉన్నా సరే upasana విదేశాల్లో వాలిపోవడం, ఇలాంటివి చూసిన జనాలు భార్యాభర్తలంటే ఇలా ఉండాలని అనుకోవడం చాలా మామూలు విషయం. సినిమాలతో ఎంత బిజీగా ఉన్నా సరే కుటుంబానికి ఎంతో విలువిస్తాడు చరణ్. కూతురు పుట్టాక అయితే వీలైనంత వరకు తనతో ఆడుకోవడానికి సమయం కేటాయిస్తున్నాడు. అటు upasana సైతం కేవలం గృహిణిగా మిగిలిపోలేదు. అపోలో హాస్పిటల్లో కీలక పదవిలో ఉంది. అలాగే బీ పాజిటివ్ మ్యాగజైన్కు చీఫ్ ఎడిటర్గాను వ్యవహరిస్తుంది. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా నిధులు నిర్వహిస్తుంది. ఆమె చేసే సేవా కార్యక్రమాలైతే లెక్కే లేదు. ఇలా ఇద్దరూ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నా సరే పర్సనల్ లైఫ్ను మాత్రం కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటున్నారు. తాజాగా ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది. ప్రతి మగాడి విజయం వెనుక ఓ ఆడది ఉంటుందని అందరూ అంటుంటారు. నేనేమంటానంటే ప్రతి మహిళ వెనుక ఆమెకు అండగా రక్షణగా నిలబడే ఒక మగాడు ఉంటాడు అంటూ రామ్ చరణ్ను ట్యాగ్ చేసింది. దీనికి ఇండియా ఫోర్స్ ఫోర్బ్స్ మ్యాగజైన్పై భర్తతో దిగిన ఫోటోను జత చేసింది. ఇందులో ఉప్పి సోఫాలో కూర్చోగా చరణ్ ఆమె కాళ్ల దగ్గర కూర్చున్నాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారగా భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవం, సపోర్ట్ ఇచ్చిపుచ్చుకుంటే ఇలా ఆదర్శ దంపతులుగా నిలుస్తారని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు మరి.